అందరికీ నమస్కారం. అను కథలకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి నా కథా శీర్షిక నా ప్రశ్నకు బదులేది. రెండు వేల ఒకటిలో నేటి నిజం గణతంత్ర దినోత్సవ ప్రత్యేక సంచికలో ప్రచురించిన కథ ఇది. అన్నం పుణ్యం ఎరుగని పసిపిల్లలని బాల కార్మికుల కింద వాడుకునే సమాజాన్ని ప్రశ్నించే కథ. మరి ఇక కథలోకి వెళ్దామా? నా ప్రశ్నకు బదులేది. అది సెయింట్ యాన్స్ హాస్పిటల్. సిటీలో మంచి పేరు, ట్రీట్మెంట్ చాలా బాగుంటుందని. అందుకే మురళి తన ఊరు పల్లెటూరని ఇక్కడికే తీసుకొచ్చి చేర్పించాడు. మొదటిసారి అందమైన పాప పుట్టింది. ఈసారి బాబు కావాలని. అది సహజం, ఇద్దరూ ఉంటే ముచ్చట్లు తీరుతాయని. ఇప్పుడు జనరల్ వార్డులో ఉన్నాడు. ఈసారి ఖర్చు ఎక్కువైనా స్పెషల్ రూమ్ తీసుకుందామని పట్టుబట్టాడు. సరేననక తప్పలేదు. మరీ సింగిల్ రూమ్ అయితే బోరే. అదీ కాక మాట్లాడుకోవటానికి ఎవరూ ఉండరని ఇద్దరికి కలిపి ఇచ్చే రూమే తీసుకుందామంది. అలాగేనని ఒప్పుకోక తప్పింది కాదు. రాత్రిపూట మగవాళ్ళు ఉండకూడదంటంతో దిగులు దిగులుగా తన్ను చూస్తూనే కనుమరుగయ్యాడు. వంద జాగ్రత్తలు చెప్పి అత్తయ్య ఉండగా నాకు భయమేమిటి అన్నా వినడే. లోకంలో భార్యలను ఇంతగా ప్రేమించేవారు ఉంటారా? ఆలోచిస్తున్న తనకి స్ట్రెచ్చర్ వస్తున్న శబ్దమవటంతో ఆత్రంగా అటు తిరిగింది. డెలివరీ అయిపోయినట్లుంది. ఆవిడను నర్సులు బెడ్ మీదకు చేర్చారు. పాపను ఉయ్యాలలో పడుకోబెట్టారు. రేపటికి తన చేతుల్లో కూడా చిన్నారి బాబు ఉంటాడన్న ఊహ రాగానే పొట్టను ఆత్మీయంగా తడుముకుంది. ఇంకెంతోసేపు లేదులేరా, తొందరగానే బయటికి వచ్చేద్దు గాని అంటూ మనసులోనే గుసగుసలాడింది వాడితో. ఒసే మళ్ళీ నువ్వు అమ్మాయి దగ్గరే ఉండు, దానికి ఏమి కావలిస్తే అది ఇవ్వు, నేను కిందకి వెళ్ళి ఇప్పుడే వస్తాను. ఆవిడ తల్లి అనుకుంటాను. మళ్ళీ పేర్లా ఆ అమ్మాయి ఎంత బాగుందో, నలుపులో అంతగా అందముంటుందని నాకెప్పుడూ తెలియదు. అందమైన కళ్ళు, అరుదైన ముక్కు, విల్లులా మెరిసిపోతున్న పెదాలు వెరసి అందమంతా దాని ముఖంలోనే. గుండుతో ఉండటం వలన ఇంకా దాని రూపం సరిగా తెలియటం లేదు. జుట్టు వస్తే కళ్ళు తిప్పుకోలేమేమో. అలాగే అమ్మగారు అంటూ ఆమె కాళ్ళ దగ్గరే కూర్చొని ఆవిడకు దుప్పటి సవరించింది. ఎందుకో దాన్ని అలాగే చూడాలనిపిస్తోంది. పిల్ల చిన్నదైనా చేసే పనిలో ప్రావీణ్యత పెద్దంతరం కనిపిస్తోంది. పనిలో పండిపోయింది కాబోలు.
దాంతో మాట్లాడాలని నాకు తహతహగా ఉంది. ఇటురా అని పిలిచాను. అమ్మగారు లేస్తే కోప్పడతారు అన్నట్లు సైగ చేసింది. ఆవిడ అటూ ఇటూ కదులుతోంది. నా వల్ల దానికెందుకు తిట్లు అని ఊరుకున్నాను. కాసేపటికి నర్సులు డ్రెస్సింగ్ చేయటానికి రావటంతో కాసేపు బయటికి వచ్చాను. కారిడార్ అంతా నిశ్శబ్దంగా ఉంది. ట్యూబ్ లైట్స్ వెలుగు పగలుతో పోటీ పడాలని తాపత్రయపడుతోంది. మళ్ళీ కూడా బయటికి వచ్చి నిలబడింది. నెమ్మదిగా మాటల్లోకి దింపాను. మీ అమ్మగారి పేరేమిటి అని. మా అమ్మగారి పేరు శాంతండి అంది కళ్ళు ఇంత చేసుకొని. నువ్వు బాగున్నావు అంటే ఏదో అర్థమైనట్లే సిగ్గుపడింది. ఇందాక పలకరిస్తే పలకరేదేం దగ్గరగా తీసుకుంటూ అడిగాను. వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చిందేమో నాకు దగ్గరగా ముడుచుకుంటూ, అమ్మగారు బయట వాళ్లతో మాట్లాడితే కోప్పడతారు, అందుకే గమ్ముగా ఉన్నాను. ఆవిడ లేనప్పుడే నేను మీతో మాట్లాడతాను రహస్యాన్ని విప్పింది. రా, అలా కారిడార్ చివర మాట్లాడుకుందాం అన్నాను. అమ్మో, పిలవగానే పలక్కపోతే కోప్పడతారు, ఇంకా విసుగ్గా ఉంటే కొడతారు. లేదు, కాసేపు పడుతుంది. తలుపు తీసిన శబ్దం అవగానే వచ్చేద్దుగాని. ఏం భరోసా ఇవ్వటంతో నాతో నడిచింది. నెలలు నిండాయిగా, భారంగా పడుతున్నాయి పాదాలు. ఇంకేమైనా కబుర్లు చెప్పవే మళ్ళీ. మా అత్తయ్య ఎవరో స్నేహితురాలు కలిసిందని ఇప్పుడే వస్తానని వెళ్ళింది. అరగంట అయినా రాలేదు. ఏమీ తోచటం లేదు. మాకేముంటాయమ్మా కబుర్లు? మా అయ్యకి నలుగురం, ఇక్కడ పనిలో పెట్టాడు. నెలకొకసారి వచ్చి ఐదేసి వందలు పట్టుకుపోతాడు. నేను ఇక్కడ ఉంటాను, మీతోనే ఉంటాను నా అన్నా వినడు. మాట ఇచ్చేశాను, ఒక సంవత్సరం ఓపిక పట్టు అంటాడు. మిగతా వాళ్ళంతా మీ అమ్మ దగ్గరే ఉంటారా? ఉండరమ్మా, మా అమ్మకి కనటం వరకే. కానీ కాస్తంత పెద్దవగానే ఎవరో ఇంట్లో పంచి పనికి కుదిర్చేస్తాడు. ఒక్క పిల్లనన్నా నా దగ్గర ఉంచు మామ అని అమ్మ లబోదిబోమన్నా వినుకోడు. నన్ను ఐదో ఏడు నుంచే పనిలోకి కుదిర్చేశాడు. అంత చిన్నప్పుడేనా? అవునమ్మగారు, కూలి పని చేస్తామన్నా ఒప్పుకోడు. అక్కడైతే తిండి బట్ట తనే పెట్టాలిగా, ఇక్కడైతే అన్నీ వీళ్ళే చూసుకుంటారు, ఎదురు డబ్బులిస్తారని. ఒక్క పిల్లనైనా నా దగ్గర ఉంచమని అమ్మ ఏడవని రోజు ఉండదు. ఇంకో దాన్ని కనవే అని ఎదురు సలహా ఇస్తాడు. ఇంతలో తలుపు తీస్తున్న శబ్దం అవటంతో రివ్వున తూనీగల సెకన్లో గుమ్మం దగ్గరికి పరిగెత్తింది. బ్రతుకు భయం అలా పరుగులు పెట్టిస్తుందని తెలిసి జాలిగా చూశాను దానివైపు. అమ్మ ఒళ్ళో చేరి కబుర్లు చెప్పుకోవాల్సిన వయసులో పసిపిల్ల అలా పనులు చేయటం ఏమిటో ఈ వింత సృష్టి. మనిషికి మనిషి సహాయం కాక సేవలు ఏమిటి? రిక్షా ఎక్కాలన్నా తనకి ఎంతో బాధగా ఉంటుంది. మనం దర్జాగా కూర్చుంటే సాటివాడు మన బరువును మొయ్యటం, ఇంకా అతని జీవన భృతి కల్పిస్తున్నామని మనకి మనమే సర్ది చెప్పుకోవటం. కృష్ణ, ఎందుకే బయటికి వచ్చావు? ఆ తలకు గుడ్డ కట్టుకోకుండా చలిగాలికి వచ్చావా? కంగారుగా ఎదురు వచ్చింది అత్తయ్య. ఇప్పుడే ఒక్క నిమిషం అయింది అంతే, లోపల డ్రెస్సింగ్ జరుగుతోందని. అలాగా, నీకేదైనా కాస్త తేడా జరిగినా వాడు నా ప్రాణం తోడేస్తాడు. అక్కడ నా స్నేహితురాలతో మాట్లాడుతున్నానే గాని మనసంతా నీ మీదే. మళ్ళీ ఎప్పుడు నొప్పులు వస్తాయో, దగ్గరుండక ఇలా వచ్చానేమిటా అని. నువ్వే బలవంతంగా పంపావని ఎవరికి చెప్పినా నాకే బుద్ధి లేదంటారు. ఏదైనా జరగరాంది జరిగితే. జరగని దాని గురించి ఇప్పుడు ఎందుకు, వదిలేయత్తయ్యా అంటే అప్పటికి ఆమె మాటలకు బ్రేక్ వేసింది. ఆ కాసేపటికి అలసటగా అనిపించింది. నెమ్మదిగా మంచం మీద వాలాను. పక్కన మళ్ళీ ఆమెకు కాళ్ళు నొక్కుతోంది సుతిమెత్తగా. అది ఏ పని చేసినా నాకెంతో ముచ్చట వేస్తోంది. ఏ జన్మ రుణానుబంధమో దాన్ని నాతో తీసుకెళ్ళిపోవాలన్నంత కోరిక. ఏమిటో ఒక్కొక్కళ్ళని చూస్తే అలా ఎంతో దగ్గరగా అనిపిస్తుంది. కానీ దాని చూపుల్లో ఎంతో ఆత్మీయత. అమ్మగారు అన్న పిలుపులో అనురాగపు వెల్లువలే. దాని గురించి నేను ఆలోచిస్తూనే ఉన్నాను. అది మాత్రం ఒక పని తర్వాత ఒకటి పెద్దవాళ్లలాగా చక్కబెట్టడం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. నడుము నొప్పిగా ఉందో ఏమో ఆమె నా వైపుకు తిరిగింది. అటే చూస్తున్న నన్ను చూసి చిన్నగా నవ్వింది. చిరునవ్వు బదులిచ్చాను. మీకు రేపు డెలివరీ డేట్ ఇచ్చారా? అడిగింది. అవునండి, వేరే ఊరు కదా అని ముందుగా వచ్చి జాయిన్ అయ్యాం. రేపు ఆపరేషన్ చేస్తానన్నారు. పాపకు అంతే, ఈసారి అంతే. ఇప్పుడు సిజేరియన్ అని భయపడవలసిన పనిలేదు ధైర్యం చెప్తున్నట్లుగా అంది. పిల్లలు కావాలి అనుకున్నప్పుడు ఫేస్ చేయక తప్పదు. నాకు ధైర్యమే, మా వారికే భయం. ఇంట్లో ఈ రాత్రి తను నిద్రపోరు. నిజమా? అంది ఆశ్చర్యంగా. మీరు వారేం చేస్తుంటారు? అడిగాను నేను. ఇద్దరము కలిసి స్కూల్ నడుపుతున్నాం. ఆటో నగర్లో ఆదిత్య స్కూలు. పేరు విన్నారా? లేదండి, మాకిక్కడేం తెలీదు. ఇదిగో ఇద్దరికీ తీరుబడి ఉండదు. మూడేళ్ల బాబుని చూసుకోవాలని ఈ మల్లిని పనిలోకి పెట్టుకున్నాం. అదే మేము వచ్చే వరకు వీడిని చూసుకుంటుంది.
దానికి నిండా పది పన్నెండేళ్ళుండవు. అది ఈ పిల్లవాడిని చూసుకోవటమా? ఔరా అనుకున్నా. అయినా మనకెందుకు వచ్చింది? ఈ కాలంలో మంచి చెప్పినా ఎవరూ అర్థం చేసుకోవటం లేదు. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవటం ఎందుకని నా నోటికి నేనే తాళం వేసుకున్నాను. పెద్దవాళ్ళు లేనివాళ్ళు ఇలా కాక ఏం చేయగలరు అని నా మనసును నేనే సర్ది చెప్పుకున్నాను. సరే, లైట్లు ఆర్పేద్దాం, చాలా రాత్రి అయింది, బెడ్ లైట్ వేసి ఉంచుదాం. మాట నోట్లోంచి ఊడిపడలేదు ఇంకా. మళ్ళీ లైటు ఆర్పేసి బెడ్ లైట్ వేసింది. చిన్న దుప్పటి ముక్క పరుచుకొని అలా ముడుచుకొని పడుకుంది. కప్పుకోవటానికి దుప్పటి కూడా లేదు. దాని గురించి, దాని చలి గురించి ఆలోచించేవారు ఎవరు? పోనీ నా దగ్గరది ఇద్దామంటే అతి అని, మాకంటే మీకు శ్రద్ధ ఎక్కువ అంటారేమో అని భయం. అయినా తన పిచ్చి కానీ దాన్ని తను ఒక్కరోజు ఈ చలి నుంచి రక్షించినా రేపటి నుంచి పరిస్థితి అంతే కదా. ఆలోచనల నుంచి ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో నాకే తెలియదు. మెలకువ వచ్చేటప్పటికి తెలతెలవారుతోంది. శాంతి గాఢ నిద్రలో ఉంది. కాస్త భారంగా అనిపించి అమ్మా అని మూలిగాను. ఏమన్నా కావాలా అమ్మగారు అంటూ దగ్గరకు పరిగెత్తుకొచ్చింది మళ్ళీ. ఎలా ఉందే? అత్తయ్య పరామర్శ. ఏం లేదు అనగానే మళ్ళీ పడుకుంది. మళ్ళీ నా దగ్గరగా వచ్చి నిల్చుంది. మళ్ళీ తల చాలా భారంగా ఉందే. ఉండమ్మా అంటూ అక్కడే ఉన్న జాండుబామ్మను రాసి వేళ్లతో పామసాగింది. ఎంతో హాయిగా ఉంది. అలా ఆపకుండా అలా అంటూనే ఉంటే బాగుంటుంది అనిపించింది. దాని చేతుల్లో ఏదో మంత్రశక్తి ఉంది. తలనొప్పి అంతా నిమిషాల్లో మాయమైంది. కృతజ్ఞతగా చూశాను. ఇంకాసేపు పాముతాను అంది. దాని చిన్నారి చేతులు నొప్పి పుడతాయేమోనని మనసులో సంశయం. వద్దులే అన్నా వినకుండా అలా నెమ్మదిగా చేస్తూనే ఉంది. అమ్మ ఒడి గుర్తు వచ్చింది. లేని అమ్మను తలుచుకోగానే కళ్ళల్లో నీరు చిమ్మింది. అమ్మ చిన్నతనంలోనే దూరమైంది. అందుకే ఎవరు ఏ కాస్త ఆప్యాయత చూపించినా అమ్మ ప్రేమ ఎలా ఉంటుందేమో అని అనిపిస్తుంది. అందుకే మురళిని తనకు వరంగా ఇచ్చాడు భగవంతుడు. అతని ప్రేమలో అమ్మను మరిపిస్తాడు. నిజం చెప్పాలంటే అమ్మనే కాదు, అందరినీ మరిపిస్తాడు. మల్లికి ఏదైనా మంచి బహుమతి మురళితో ఇప్పించాలి. ఏమిస్తే బాగుంటుంది? అసలు తనతో వస్తుందేమో అని అడిగితే, మళ్ళీ నువ్వు నాతో మా ఊరు వచ్చేయకూడదే. అడగకూడని ప్రశ్న అయినా అడగకుండా ఉండలేకపోయాను. అమ్మో, మా అయ్య చంపేస్తాడండి. మళ్ళీ ఇంకొకళ్ళింట్లో చేర్చేదాకా ఇక్కడే ఉండాలండి గుసగుసలాడినట్లే మాట్లాడుతోంది. దాన్ని ఇంకా ఇబ్బంది పెట్టలేక వెళ్ళి పడుకోమన్నాను. అది రానని అందని మనసు బాధతో మూలుగుతున్నా.
దాన్ని మా ఇంటికి తీసుకువెళ్ళినా పనిపిల్లలా చూడను. మా పిల్లల్లో పిల్లగా చూసుకుంటాను. ఫక్కున నవ్వింది అంతరాత్మ. పోవే, నువ్వెప్పుడూ అంతే. నన్ను చూసి నవ్వటమే నీ పని. నువ్వు నవ్వినా నాకేం బాధలేదు. మళ్ళీ నాకు కావాలనిపిస్తుంది. ఏం చెయ్యను? నిస్సహాయంగా చూశాను నాలోకి నేనే. పూర్తిగా తెల్లవారటంతో హడావిడి ప్రారంభమైంది. హాస్పిటల్ సిబ్బంది తమ తమ పనులను టైం ప్రకారం చేసుకు వెళ్ళిపోతున్నారు. ఎనిమిది గంటలకు మురళి వేడివేడి ఇడ్లీ తెచ్చాడు. కృష్ణ, ఆకలి వేస్తోందా? ఇంకా ముందే వచ్చేయాలనిపించింది. నీకు ఆకలైతే ఎలా? ఆకలి వేస్తుందేమోనని ఆరాటం. మళ్ళీ బ్రెడ్ ఉంటుందిగా, తింటుందిలే అనుకున్నాను. రాత్రంతా ఆ హోటల్లో ఉన్నా నీ గురించి ఆలోచిస్తూ నిద్ర పట్టలేదు. ముఖం కడుక్కున్నావా? రారా, వేడి చల్లారిపోతుంది. మళ్ళీ చల్లారితే నీకు తినబుద్ధి కాదంటావే. అందరూ ఉన్నారని అలా తినమంటున్నాడు కానీ ఇంట్లో అయితే తనే నోట్లో పెట్టేసేవాడు. అమ్మ టీ తాగటానికి వెళ్ళిందా? నువ్వు వచ్చేంతవరకు ఉంటానంది. తను ఆగలేదని తెలుసుగా, నేనే బలవంతంగా పంపా. అది ఆవిడికి పడితే గానీ హుషారు రాదు, తెలిసిందేగా. ఒక్కరోజుకేమవుతుంది? నే వచ్చాకే వెళ్ళమనాల్సింది. నీకేదైనా గబక్కున అవసరమైతే ఒట్టి మనిషివి కావుగా, మళ్ళీ ఉందిగా, ఏ కష్టమొచ్చినా నేనున్నానంటుంది. మళ్ళీ ఎవరు? అడిగాడు ఆశ్చర్యంగా. బాత్రూమ్ దగ్గర పాలసీసాను కడుగుతున్న మల్లిని పిలిచి మురళికి పరిచయం చేశా. అంతా విన్నాక అమ్మగారిని కూడా కాస్త కనిపెట్టి ఉండు అని చెప్పాడు. మీరు స్పెషల్గా చెప్పాలా అయ్యగారు అంది. శాంతి కదలటంతో చటుక్కున మాయమైంది. ఏమిటన్నట్లు చూశాడు మురళి. తరువాత చెప్తానని కళ్ళతోనే సైగ చేశాను. కాసేపు కూర్చొని ఇప్పుడే వస్తానుండు అని బయటికి వెళ్ళాడు మురళి. శాంతి లేచి బాత్రూంకి వెళ్ళి వచ్చి కాసేపు స్కూల్ నడపటంలో కష్టనష్టాల గురించి మాట్లాడింది. నర్సులు మధ్య మధ్యలో వచ్చి బెడ్షీట్స్ మార్చి మందులిచ్చి వెళ్తున్నారు. డ్రెస్సింగ్ చేసుకోవటానికి రమ్మంటున్నారని ఒక నర్సు చెప్పి వెళ్ళింది. శాంతి నెమ్మదిగా దిగి వెళ్ళింది. అక్కడ లైన్ కనీసం అరగంట అయినా పడుతుంది. మల్లితో ముచ్చటించాలనుకుని మళ్ళీ అని పిలిచింది. శాంతి స్నానానికి వెళ్ళటంతో ధైర్యంగా వచ్చింది. ఏం కావాలమ్మగారు అంటూ. పని ఉంటే తప్ప పిలవకూడదా అని అన్నాను నవ్వుతూ. పని చేసుకునేవాళ్ళం, పని ఉంటేనే కదా అమ్మగారు ఎవరైనా పిలిచేది, మాతో ఎవరు ముచ్చట్లాడతారు అంది అమాయకంగా. ప్రశ్నించినా అందులో ఎంతో అర్థముంది. నాకు అలాగ ఉండదు, అందరితో మంచిగా ఉండాలనే. అవునమ్మగారు, మీలాంటి వాళ్ళ దగ్గర ఉంటే నాకు బాగుంటుంది.
చూడండమ్మా, వీళ్ళ మాట ఏదైనా వినిపించక చెయ్యకపోతే ఎలా కొడతారో అంటూ జాకెట్ విప్పి చూపించింది. వీపు నిండా వాతలే. అమ్మో, కొట్టటమా? అవునమ్మా, ఒక్కోసారి పారిపోదాం అనిపిస్తుంది. తిండి కూడా సరిగ్గా పెట్టరు. పాడైపోయినవి నా ముఖాన పడేస్తారు. కనీసం పారిపోదామంటే పోలీసులకు కూడా చెప్పి ఉంచారు. ఒకసారి అలా వెళ్ళిపోతుంటే మళ్ళీ వాళ్లే నన్ను ఇక్కడ పడేశారు. అప్పుడు అర్థమైంది నేను ఇక్కడే ఉండాలని. నేను వీళ్ళ చేతుల్లో చచ్చిపోయినా ఆశ్చర్యం లేదమ్మగారు. చిన్న తప్పుకి ఎంత పెద్ద శిక్ష వేస్తారని. దాని కళ్ళల్లో గిర్రున తిరిగాయి నీళ్లు. మీకు తెలుసా అమ్మగారు, నూనె అయిపోతుందని నాకు గుండు చేయించారు. దాని కథ వింటుంటే కడుపులో తిప్పినట్లయింది. మధ్యలో వెళ్ళి చూసుకువస్తోంది శాంతి వస్తోందేమోనని. ఏం మాట్లాడుతున్నావు, మా గురించి చెప్పావా అంటూ ఇంటికెళ్ళాక బాధేస్తారండి. చుట్టుపక్కన వాళ్ళతో కూడా మాట్లాడనివ్వరు. ఎక్కడ మాట్లాడతాను అని తలుపుకు తాళం వేసుకుని వెళ్తారు. పేరుకు శాంతి కానీ ఆ ఇంట్లో ఎవరికీ ప్రశాంతత ఉండదమ్మగారు. అయ్యగారిని కూడా బాగా రాపాడిస్తుంది. ఆయన్ని అస్సలు మాట్లాడనివ్వదు. పిల్లోడిని కూడా తెగ బాదుతుంది. ఆమె కన్నా నేనే వాడిని బాగా చూసుకుంటాను. వాడే నాకు ఇప్పుడు కాలక్షేపం. ఇక్కడ ఇబ్బంది అని వాళ్ళ చుట్టాలింట్లో వదిలేసి వచ్చారు. వాడి మీద బెంగగా ఉంది. మా అయ్యకి అమ్మకి అసలు నా మీద బెంగ ఉండదేమో. ఉంటే నన్నెందుకిలా వీళ్ళ దగ్గర వదులుతారు? ఉన్నదాంతో సర్దుకుంటూ అక్కడే ఉంచుకునేవాళ్ళు. మళ్ళీ జన్మ ఉంటే అలాంటోళ్ళ కడుపున పుట్టకూడదమ్మా, మీలాంటి బంగారు తల్లి కడుపునే పుట్టాలి అంది నా చేతులు పట్టుకుంటూ. నాతో తన బాధ పంచుకొని తన బరువు పెంచింది. డెలివరీ అయి చక్కటి బాబుకి తల్లినయ్యాను కానీ నా ప్రశ్నకు సమాధానం దొరకలేదు. మనం స్వాతంత్ర దినాలు జరుపుకుంటున్నాం, గణతంత్ర వేడుకలు చేసుకుంటున్నాం. కానీ పని పిల్లలకు మాత్రం స్వాతంత్రం ఏది? వాళ్ళు ఎప్పటికీ పనివాళ్లే, బాల కార్మికులే. ఒకనాడు తెల్లదొరలు మనల్ని బానిసలను చేస్తే ఇప్పుడు మనల్ని మనమే బానిసలను చేసుకుంటున్నాం. ఈ వ్యవస్థ మారేదెప్పుడు? మీ యలమర్తి అనురాధ, హైదరాబాద్.